సార్, బ్యాక్ పెయిన్ కి 2 inch latex, 4 inches rebonded, 6 into 4 mattress price ఎంత సార్? వారంటీ ఎన్ని ఇయర్స్ ఇస్తారు?
4 inch rebonded, 2 inch latex, size 6 4. అయితే దీనికి వచ్చేసరికి 6 4 21,000 అండి. జిప్ కవర్ వేసి ఓ బెడ్షీట్, ఓ protector, ఓ topper, plus ఓ comforter, duvet cover, latex pillows రెండు విత్ ట్రాన్స్పోర్ట్ 21,000కి ఇస్తున్నామండి. మీరు వారంటీ అడుగుతున్నారు. వారంటీ ఎన్ని ఇయర్స్ కావాలంటే మీరు B2B అని ఉంటుంది. దాంట్లో ఒక రీబాండెడ్ షీట్కి ఒక రీబాండెడ్ ఫ్రీగా ఇస్తాం. ఒక లాటెక్స్ షీట్ ఒక లాటెక్స్ షీట్ ఫ్రీగా ఇస్తాం. అలా కొనుక్కొని మీరు విడివిడిగా యాక్సెసరీస్ కొనుక్కొని వాడుకోవటం ఒక పద్ధతి. అప్పుడు గ్యారంటీ కింద వస్తుంది, ఒకటి ఒకటి ఫ్రీలో. ఇలా కాకుండా పరుపుకే ఇన్ని గ్యారంటీ ఇవ్వాలంటే మేము రీబాండెడ్ అనేది 100 డెన్సిటీ ఇస్తున్నాం. 100 డెన్సిటీ అంటే కాట పెట్టుకుంటే మీకు 24 కిలోలు ఉండాలి రీబాండెడ్ సుమారుగా. లాటెక్స్ వచ్చేసరికి సుమారు 10 నుంచి 11 కిలోలు వెబ్సైట్లో పెట్టాం. ఆ వెయిట్ ప్రకారం కాట పెట్టుకొని వాడుకోవాలి. మీకు ఇది ఎందుకు చెడిపోయింది అంటే క్లారిటీ ఇస్తున్నా. దీని మీద వాటర్ పడిద్ది, లోపల ఫంగస్ చేరి లాటెక్స్ని తినేసి డల్ అయిపోయింది. లేకపోతే ఈ లాటెక్స్ షీట్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టారు, సాగిపోయింది. అందువల్ల తప్పితే ఇంకే పరంగా కూడా ఈ ప్రాబ్లం అనేది రాదు. ఇప్పుడు మేము గ్యారంటీ ఒక 4 ఇయర్స్ చెప్తాను. మీరేం చేస్తారు? తడిపారు, ఎండలో పెట్టారు, కానీ మేము పెట్టలేదు, మేము తడపలేదు అని చెప్తారు. మీకు మాకు వాదులాట. పెద్ద కంపెనీలు ఏదైనా తీసుకొని వెళ్ళండి, 50,000 అమ్ముతారు. 50,000 అమ్మి 5 సంవత్సరాలు గ్యారంటీ అని చెప్తారు. ఫస్ట్ సంవత్సరంలో ప్రాబ్లం వస్తే పరుపు తీసి పరుపు మార్చిస్తారు. రెండో సంవత్సరం నుంచి 10,000 కట్టించుకుంటారు. మూడో సంవత్సరం 20,000 కట్టించుకుంటారు. నాలుగో సంవత్సరం 40,000 కట్టించుకుంటారు. ఏది పరుపు కనుక ప్రాబ్లం వస్తే. ఇవన్నీ మాలాంటి మిడిల్ క్లాస్ షాప్ వాళ్ళని ఇవన్నీ పట్టించుకోరు. మీ పరుపు చెడిపోయింది, మా మార్చివ్వండి, ఇదే చెప్తారు. అందుకనే గ్యారంటీ అనేది ఇవ్వట్లేదు. అంతే తప్పితే పరుపులో క్వాలిటీ లేక కాదు, గ్యారంటీ ప్రొడక్ట్ కాక కాదు. గ్యారంటీ అనేది ప్రొడక్ట్లో రావట్లేదు. కస్టమర్కి ఉన్న ప్రాబ్లమ్స్ సొల్యూషన్లో వస్తుంది ప్రాబ్లం. నడువు నొప్పి కానీ తీసుకున్నాడు, నడువు నొప్పి తగ్గలేదు అంటారు. సమస్య నుంచి గ్యారంటీ అడుగుతున్నారు, సమస్య గ్యారంటీ అడుగుతున్నారు, పరుపు గ్యారంటీ అడగట్లా. బెడ్షీట్ వాడతారు, చినగట్టం ఏది జరిగింది, దానికి గ్యారంటీ ఇవ్వలేము. ఎన్నో రకాల కారణాలు ఉంటాయి. మీ పరుపుకి నేను గ్యారంటీ ఇవ్వాలంటే 2 రెట్లు రేటు పెంచి అమ్మాలి. ఎందుకంటే దానికి స్టాఫ్, దానికి ఎస్టాబ్లిష్మెంట్ ఎన్నో ఉంటాయి అన్నమాట. రియల్గా వ్యాపారం చేస్తున్నాం, చాలా లీస్ట్ మార్జిన్ చేస్తున్నాం, క్వాలిటీ ప్రొడక్ట్ చెప్తున్నాం, అందుకని ఇస్తున్నాం. మీకు ఎవరైనా సరే ఇలా 4 inch rebonded, 2 inch latex అంటే దాదాపు 33 కిలోలు పరుపు విత్ యాక్సెసరీస్ 40-45 కిలోలు వచ్చింది. 3 పిల్లోస్ అన్నీ కలిపి 40-45 కిలోల పరుపు 21,000 వచ్చింది అనుకోండి. గ్యారంటీ ఇస్తామన్నారనుకోండి, వాళ్ళని జిఎస్టీ బిల్లు అడగండి. <laughs> జిఎస్టీ బిల్లే ఇవ్వనోడు మీకు గ్యారంటీ ఇవ్వలేడు. గ్యారంటీలు అని చెప్పి అమ్మేసుకొని వెళ్ళిపోతాయి. ఈ 5 సంవత్సరాల్లో కనీసం నా కళ్ళ ముందే వెబ్సైట్లో 50 కంపెనీలు వచ్చి వెళ్ళిపోయాయి. మీకు ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తానంటే గ్యారంటీ ప్రొడక్ట్నే మేము మాత్రం గ్యారంటీ ఇవ్వం. గ్యారంటీ కావాలంటే 1+1 ఆఫర్లో ఆప్షన్లు ఉండే చూసి తీసుకోవచ్చు.